లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, కొంచెం ఉంటే ఈ కేక్ కింద పడిపోయేదండి. కానీ నేను ఎలాగోలా దీన్ని అయితే సెట్ రైట్ చేసేసాను. ఎలా చేశాను అనుకుంటున్నారా? మళ్ళీ మంచిగా అంతా ఫ్రోస్టింగ్ చేసి నేను జస్ట్ ఒక 15 to 20 minutes ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో అదైతే కొంచెం సెట్ అయింది. అండ్ తర్వాత అయితే నేను విప్పింగ్ క్రీమ్ తీసుకుని మొత్తం అంతా ఫ్రోస్టింగ్ చేసేస్తున్నాను. మనం బేకింగ్ క్లాసెస్ తీసుకుంటే సరిపోదు కదండి, దానికి తగ్గట్టు మనం ప్రాక్టీస్ కూడా చేయాలి. అండ్ మంచిగా మనకి టేస్ట్ మనం ఎలా చేస్తున్నాము, వాళ్ళు ఉన్నప్పుడు చేసింది వేరు, మనం మనంతట మనం చేస్తూ మనంతట మనం చేసిన కేక్ టేస్ట్ ఎలా వచ్చింది అనేది వేరు కదా. సో అందుకని నేనైతే ట్రై చేస్తున్నాను ఇంటి దగ్గర ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. ఇక్కడ రోజెట్స్ అయితే మంచిగా రావట్లేదు, అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోయింది. అండ్ ఇలాంటివి further cake videos and blogs అన్నీ కూడా ఫర్దర్గా వస్తూ ఉంటాయి. ఇదైతే నేను నా అంతటి నేను చేసిన కేక్ ఫ్రోస్టింగ్ అండ్ డిజైన్ అనమాట. ఇదైతే మీకు ఎలా అనిపించింది ఒక లైక్ చేసి చెప్పేయండి. అండ్ నా వీడియోస్ ఇలాంటి ఫర్దర్ వీడియోస్ అయితే మీకు కావాలంటే కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ కేక్ ఎలా అనిపించిందని కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసేయండి. Thank you for watching.